Hi friends, welcome to my channel. Today వచ్చి మనం Binance లో కొత్త కాయిన్ లిస్ట్ అవుతుంది, దాని గురించి తెలుసుకుందాం. మీరు ఇక్కడ కింద న్యూ న్యూ అనేతో సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకుంటే మనకి ఇక్కడ కాయిన్ అనేది చూపిస్తూ ఉంటుంది చూపిస్తుంది. ఇది జిఓఎన్ కాయిన్. దీని మీద క్లిక్ చేస్తున్నాం. దాని మీద క్లిక్ చేసి మనము ఇక్కడ వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. దాని మీద క్లిక్ చేసాం. క్లిక్ చేసి ఇక్కడ బిఎన్బి, యుఎస్డిసి, మళ్ళీ ఎఫ్డి you USD ఉంది కదా, ఈ కాయిన్స్ ఈ కాయిన్స్ అనేది లాక్ పెట్టాలి. ఇంతకుముందు లాంచ్ అయిన ఒక కాయిన్ గురించి ఇలాగే చేసాం కదా, ఇది కానీ అంతే. మనము ఇక్కడ బిఎన్బి మీద క్లిక్ చేస్తున్నాను, మ్యాక్సిమం క్లిక్ చేస్తున్నాను, నాతో ఉండేది లాక్లో పెడుతున్నాను. నేను కన్ఫర్మ్ మీద క్లిక్ చేస్తున్నాను. లాక్ అయింది కదా, సక్సెస్ఫుల్ ఫస్ట్ ఇది వచ్చింది. అయిన తర్వాత మళ్ళీ సెకండ్ కాయిన్ అనమాట, ఎఫ్డి ఇది పెడుతున్నాను. ఇది మినిమం వచ్చి జీరో పాయింట్ వన్ ఉండాలా, నేను కానీ అంతే పెడుతున్నాను. కన్ఫర్మ్ మీద క్లిక్ చేస్తున్నాను, లాక్ చేశాను ఇది కానీ. తర్వాత నెక్స్ట్ కాయిన్ యుఎస్డిసి చూడండి, కన్ఫర్మ్ చేశాను. దీన్ని వచ్చి బిఎన్బినే ఎక్కువ లాక్ చేయడానికి ప్రయత్నించండి, ఎందుకంటే బిఎన్బికే ఎయిటీ పర్సెంట్ అనేది ఉంటుంది. మీకు చూపిస్తుంది కానీ ఎక్కడ చూపిస్తుందో. ఈడ మనకి లాక్ చేసాం కదా, ఇది టూ డేస్ ఉంటుంది. టూ డేస్ అంటే టూ డేస్ తర్వాత లిస్ట్ అవుతుందన్నమాట. అప్పుడు మన ఈడ క్లెయిమ్ అని అవర్లీ అవర్లీ మనకు కనపడుతుంది. మనం ఎప్పుడైనా క్లెయిమ్ చేసుకోవచ్చు, లేకపోతే లాస్ట్కైనా మన వ్యాలెట్లోకి ఇది యాడ్ అయిపోతుంది. ఇవి అప్పుడు అన్లాక్ చేసుకోవచ్చు మనం ఇవి కానీ. తర్వాత వచ్చి మీకు చూపిస్తాను ఇది ఎంత. ఇక్కడ మోర్ మీద క్లిక్ చేసి మీరు డీటెయిల్స్ చూడొచ్చు. మోర్ మీద క్లిక్ చేసి మోర్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకి ఇక్కడ చూపిస్తుంది కదా, సారీ గైస్, ఇక్కడ లాంచ్ ఫుల్ అని దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తున్నాను. దాని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూపిస్తుంది కదా మనకి, ఇక్కడ చూపిస్తుంది చూడండి, లాంచ్ ఫుల్ అని దాంట్లో ఇక్కడ చూపిస్తుంది. మనం ఇందాక అన్ని లాక్ చేసాం కదా, మన లాక్ చేసినాను చూ. దీని డీటెయిల్స్ అనేవి ఈడ ఉంటాయి.
రజా ఈ వీడియోలో ఇంతే గైస్. మీకు ఈ వీడియో అర్థమైనట్లుంటే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. మీరు ప్రతి వీడియోకి లైక్ చేయాలని అనుకుంటున్నాను. వీడియో అర్థమైతేనే లైక్ చేయండి. Bye guys.